ఓజీ సినిమా వెయ్యి కోట్లు కొడుతుందా లేదా మాట్లాడేసుకుందాం. So hi guys, welcome to our YouTube channel. So ఈ వీడియోని చూసే ముందు లైక్ అయితే కొట్టండి. ఓజీ సినిమా గురించి అయితే మాట్లాడేసుకుందాం. డబ్బింగ్ వర్క్ ఎలా ఉంది, అలానే ఈ సినిమా ట్రైలర్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, డేట్ మాట్లాడేసుకుందాం. సో ఓజీ ఓజీ సినిమా మీద ఎంత హైప్ ఉందంటే చాలా అంటే చాలా హైప్ ఉంది. సో ఈ సినిమా వచ్చేసరికి ప్రీమియర్ షోస్ అయితే వేస్తున్నారు మనకి సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్న. హరిహర వీరమల్లు మూవీకి, పుష్ప టూకి ఏ లెవెల్లో ప్రీమియర్ షోస్ పెట్టారో ఈ సినిమా కూడా పెడుతున్నారు. సో నేనైతే ఈగల్లో వెయిట్ చేస్తున్నా. ప్రీమియర్స్ తోని హిట్ టాక్ పడిందా సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ అయితే టాక్ తెచ్చుకొని డే వన్ వచ్చేసరికి ట్రిపుల్ డిజిట్ అయితే పెట్టే ఛాన్స్ అయితే ఉందని చెప్పొచ్చు. సో నూట యాభై నుంచి నూట ఎనభై కోట్ల గ్రాస్ అయితే పెట్టే ఛాన్స్ ఓజీ సినిమాకి అయితే ఉందని చెప్పొచ్చు. సో ఓజీ సినిమా వెయ్యి కోట్లు కొడుతుందా లేదా అనేది చాలా మందికి డౌట్. ఈ సినిమాకి హిట్ టాక్ పడాలి. డే వన్ వచ్చేసరికి నూట ఎనభై కోట్ల గ్రాస్ పెట్టాలి. ఈజీగా బ్లాక్ బస్టర్ టాక్ పడితే ఈ సినిమాకి అయితే కేక్ వాక్ వెయ్యి కోట్లు. సో పక్క చెప్తున్నా కదా, కానీ నార్త్ వాళ్ళు అయితే సపోర్ట్ చేయాలి. నార్త్ వాళ్ళు సపోర్ట్ చేయకపోతే ఓజీ సినిమా అయితే వెయ్యి కోట్లు అయితే కొట్టదు. ఇప్పటి వరకు నార్త్ వాళ్ళు సపోర్ట్ చేయని ఏ సినిమా తీసుకోండి, దేవర తీసుకోండి, మన ఏదైనా సంథింగ్ తీసుకోండి, అసలుకి వెయ్యి కోట్లే కొట్టలేదు. సో సపోర్ట్ ఉండాలి. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. సో చాలా హైప్ అయితే క్రియేట్ అయిందని చెప్పొచ్చు ఈ సినిమా మీద. డబ్బింగ్ వర్క్ కూడా మన పవన్ కళ్యాణ్ గారు అయితే స్టార్ట్ అయితే పెట్టిరని చెప్పొచ్చు. అయిపోయింది కూడా డబ్బింగ్ వాల్ ఆల్మోస్ట్. ఈ సినిమా అయితే రిలీజ్కి సిద్ధంగా ఉంది. సో చూడాలి మన టికెట్స్ అయితే ఏమైనా పెంచుతారా, అసలుకి బుకింగ్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు మన తెలుగు స్టేట్లో, మన ఇండియాలో. నేనైతే September twenty two twenty one అయితే రిలీజ్ చేస్తానని అనుకుంటున్నా. సో ఇది ఈరోజు అయితే సాంగ్ వస్తుంది, ఈవినింగ్ మాట్లాడేసుకుందాం ఎలా ఉంటుంది అనేది. ట్రైలర్ వచ్చేసరికి ఫిక్స్డ్ డేట్ సెవెంటీన్ ఎయిటీ నుంచి పోస్ట్ అయ్యి ట్వంటీ నుంచి ట్వంటీ వన్కి అయితే వచ్చే అవకాశం అయితే ఓజీ మూవీ ట్రైలర్ అయితే ఉంది. సో మరి మీరేమనుకుంటున్నారు, ఈ మూవీ ట్రైలర్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నారు అనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. వెయ్యి కోట్లు అయితే కేక్ వాక్ ఓజీ సినిమాకి. పవన్ కళ్యాణ్ తన క్రేజ్, రేంజ్, స్టార్డమ్ ఏంటో ఈ సినిమా ద్వారా మనకైతే ఇంకా ఇండియాకి అయితే చూపిస్తాడు. So trend setter of power star Pawan Kalyan. So మరి ఇది అప్డేట్స్, ఓజీ అప్డేట్ కావచ్చు, వెయ్యి కోట్లు కొడుతుందా లేదా, ట్రైలర్ అప్డేట్ కావచ్చు, డబ్బింగ్ కావచ్చు. ఇంకా యూఎస్ఆర్ బుకింగ్స్ వచ్చేసరికి వన్ పాయింట్ ఫైవ్ డాలర్సే కలెక్ట్ చేసింది. జంప్ అయితే తీసుకోవట్లేదు ఈరోజు. సారీ, ఈరోజు వచ్చే సాంగ్తో అయినా ట్రైలర్తో వచ్చే హైప్తో అయినా బుకింగ్స్ స్కై లెవెల్ వెళ్ళాలని అనుకుంటున్నాం. డే వన్ వచ్చేసరికి ఆల్ టైమ్ రికార్డ్ పెట్టాలి మన పవన్ కళ్యాణ్ గారికి, అంటే పాన్ ఇండియా మార్కెట్ క్రియేట్ అవ్వాలి అని అనుకుందాం. సో మరి మీరేమనుకుంటున్నారు, ఓజీ సినిమాతో హిట్ కొడతారా పవన్ కళ్యాణ్ గారు? పాన్ ఇండియా మార్కెట్ అడుగు పెట్టి అందరు హీరోస్ని అంటే ఆహ్, పోటీ ఇస్తాడనుకుంటున్నారా? మన స్టార్స్ ఉన్నారు కదా! పాన్ ఇండియా స్టార్ చాలా మంది హీరోస్ అయితే ఉన్నారు. సో, వాళ్ళకి మన పవన్ కళ్యాణ్ గారు పోటీ ఇస్తారా? లేదా? డెఫినిట్‌గా అయితే కామెంట్ చేయండి. సో, ఇలాంటి ఒక మంచి టాపిక్స్ వీడియోస్ కోసం అయితే మన ఛానెల్‌ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ అయితే వీడియో చేస్తా. సో, ఆల్మోస్ట్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకో. లే- లేకపోతే లైక్ అయినా కొట్టండి. నచ్చిందా లేదా అని డెఫినిట్‌గా అయితే కామెంట్ బాక్స్‌లో అయితే కామెంట్ చేయండి. ఓకే. మరి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much.